ఢిల్లీలో ఓ కేసు సంచలనం సృష్టించింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా మారుమోగుతుంది. మనం రెగ్యులర్గా చూస్తున్న నేరమే అని మాత్రం అనుకోవద్దు. ఈ కిలాడీ లేడీస్ హత్యలు ఎందుకు చేస్తున్నారనేది పోలీసులకు అంతుపట్టడం లేదు. ఎవరినో ఉంచుకుంటే మొగుడిని చంపడం ఎందుకు, జైలుకి వెళ్ళడం ఎందుకు? తాజాగా ఢిల్లీలో ఓ నీచురాలు భర్తను చంపేసింది. కానీ ఆసుపత్రిలో ఆమె కన్నీటి పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం భర్త అంటే ఈమెకు ఎంత ప్రేమో, పాపం చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుందని చాలా మంది అనుకున్నారు. కానీ పోలీసులు సీన్లోకి వచ్చాక ఆ రెడ్ లైట్ పతివ్రత కథ మొత్తం బయటపడింది. జూలై 13న రాత్రి సమయంలో ఢిల్లీలోని మాతా రూప్ రాణి మగ్గో ఆసుపత్రికి కారులో భర్తను తీసుకొచ్చింది సుష్మిత. ఆసుపత్రిలోకి వస్తూనే నా భర్తని కాపాడండో అంటూ ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే డ్యూటీలో ఉన్న డాక్టర్లు పరిగెత్తుకుంటొచ్చేశారు. స్ట్రెచ్చర్ మీద ఉన్న వ్యక్తి పేరు కరణ్ దేవ్. కరెంటు షాక్ కొట్టిందని ఏడుస్తూ చెప్పింది. కరణ్ నా భర్త, దయచేసి కాపాడండి డాక్టర్ అంటూ ఏడవడం మొదలుపెట్టింది. దీంతో డాక్టర్లు కరణ్ పరిశీలించారు. కానీ అప్పటికే చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. కరణ్ వయసు 36 ఏళ్లు. అయితే ఆసుపత్రి యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇచ్చింది. డాక్టర్ల ఒపీనియన్ తీసుకోగా ఒంటిపై ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్లు ఆనవాళ్లున్నాయని చెప్పారు. దీంతో పోలీసులు నిజంగానే కరణ్ కరెంటు షాక్తో చనిపోయాడని భావించారు. కానీ మృతదేహాన్ని మాత్రం భార్య సుస్మితకు అప్పగించలేదు. కొన్ని లీగల్ ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి, ఈ రోజు ఉన్నతాధికారులు లేరు, రేపు ఉదయం ఇస్తామని చెప్పారు పోలీసులు. దీంతో తెల్లారేసరికి కరణ్ బంధువులంతా వచ్చేశారు. ఆసుపత్రి దగ్గర రోధించడం మొదలుపెట్టారు. ఉదయమే ఎస్ఐ సహా పోలీస్ టీం కూడా అక్కడికి చేరుకుంది. మృతదేహాన్ని తమకు అప్పగించాలని కరణ్ బంధువుల్లో కొందరు పోస్టుమార్టం చేయొద్దని చెప్పారు. మరోవైపు భార్య సుష్మిత కూడా నా భర్తకు పోస్టుమార్టం చేయొద్దు సార్, నా భర్త శవాన్ని కోస్తే నేను తట్టుకోలేను, చివరి చూపు మాకు ఇలానే ఉండాలి, పోస్టుమార్టం చేస్తే నా భర్త అందమైన ముఖం మారిపోతుందని చెప్పారు. ఆమెకు వంతగా కరణ్ బాబాయ్ కొడుకు రాహుల్ మరో ఇద్దరు కూడా పోలీసులను వద్దని కోరారు. అయితే అతని వయసు కేవలం 36 ఏళ్లు మాత్రమే, ఖచ్చితంగా పోస్టుమార్టం చేయాల్సిందే, చేయకుండా వదిలిపెట్టమన్నారు పోలీసులు. పైగా కరెంట్ షాక్తో చనిపోయాడని మీరే చెబుతున్నారు కదా అన్నారు. దీంతో పోలీసులకు బంధువులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఇంతలో అసలు కరెంట్ షాక్ ఎలా కొట్టిందో చూద్దామని ఓ టీం కరణ్ ఇంటికి చేరుకుంది. అయితే ఇంట్లో కరెంట్ షాక్ ఎలా కొట్టిందో కూడా సుష్మిత సరిగ్గా చెప్పలేకపోయింది. ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉండగా ప్లగ్ లోపలికి వేళ్లు పెట్టేశాడు, అప్పుడు కరెంట్ షాక్ కొట్టింది, వేగంగా కింద పడ్డాడని చెప్పింది. కానీ అక్కడ ఛార్జర్ బాగానే ఉందని గుర్తించారు పోలీసులు. దీంతో కరణ్ తల్లిదండ్రులు, కరణ్ సోదరుడు కునాల్ కూడా సర్ది చెప్పారు. ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే అని వారు కూడా అన్నారు. మీకు డెత్ సర్టిఫికేట్ కావాలన్నా కూడా తర్వాత ఇబ్బంది అవుతుంది, ఎలా చనిపోయాడో పోస్ట్ మార్టంలో తేలుతుంది, మాకు కూడా ఇక్కడ అనుమానం ఉందన్నారు పోలీసులు. దీంతో అందరూ కూడా ఓకే అని చెప్పేశారు. చివరకు కరణ్ మృతదేహాన్ని దీన్ దయాళ్ ఉపాధ్యాయ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు పోలీసులు. అక్కడే పోస్ట్ మార్టం చేయించారు. ఆ తర్వాత మృతదేహాన్ని పోలీసులు బంధువులకు అప్పగించారు. అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. అయితే ఓ పక్క అంత్యక్రియలు జరుగుతుంటే భర్త చనిపోయిన బాధలో కూడా చాలా సంతోషంగా ఉంది సుష్మిత.
దీంతో ఆమె మీద కరణ్ సొంత తమ్ముడు కునాల్కి అనుమానం కలిగింది. అతను పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చాడు. తన వదిన మీద నాకు అనుమానం ఉంది, ఆమెనే భర్తని చంపుంటుందేమో అన్నాడు. పోలీసులు కూడా కునాల్కి తిరిగి షాక్ ఇచ్చారు. మేం కూడా అదే పని మీద ఉన్నామని చెప్పారు. అప్పటికి మ్యాటర్ కునాల్కి కాస్త అర్థమైంది. కరణ్, సుష్మిత సహా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక్కడే సంచలన విషయం బయటకొచ్చింది. ఇన్స్టాగ్రామ్ చాటింగ్లో సుష్మిత భర్తను చంపడం గురించి తన మరిది రాహుల్తో తెగ చర్చించేసింది. వారిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ చాలా రోజులుగా ఉందని కూడా చాటింగ్ ద్వారా గుర్తించారు. వాట్సాప్లో కూడా పలుమార్లు చాట్ చేసింది. ఆ తర్వాత వాట్సాప్ చాట్ను డిలీట్ చేసేసింది. ఎలా చంపాలో గూగుల్లో వెతుకుదామని ఇద్దరు కూడా ఆ చాట్లోనే చర్చించుకున్నారు. ఎన్ని స్లీపింగ్ పిల్స్ వేస్తే తొందరగా మనిషి చనిపోతాడో బాగా రీసెర్చ్ చేశారు. దీంతో తన ఇంటి పక్కనే ఉండే రాహుల్ తాను నిద్రమత్తు గోళీలు తెస్తానని చెప్పాడు. ఆమె సరేనంది. ఇక కరణ్ తమ్ముడు కునాల్ భార్యతో కలిసి వేరుగా ఉంటున్నాడు. కరణ్ ఉండే ఇంటికి కాస్త దూరంలోనే తన తల్లిదండ్రులు, సోదరుడు ఉంటున్నారు. ఆ పక్కనే బంధువులంతా ఉంటున్నారు. అలా మరిది వరుసయ్యే రాహుల్తో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది సుష్మిత. గత 2 ఏళ్లుగా ఈ తంతు నడుస్తూనే ఉంది. అయితే ఓసారి సుష్మిత వ్యవహారం గమనించాడు కరణ్. తాను లేనప్పుడు చాలాసార్లు రాహుల్ ఇంటికి వస్తూ ఉండడం గమనించాడు. దీంతో భార్యను హెచ్చరించాడు. కానీ తన బాబాయ్ కొడుకు రాహుల్ను మాత్రం ఏమీ అనలేకపోయాడు. ఎందుకంటే పరువు పోతుందని. ఇంట్లోనే ఈ విషయాన్ని ముగించాలనుకున్నాడు. అయితే ఎఫ్ఐఆర్ ఉందని మాత్రం ఊహించలేకపోయాడు. ఏదో జరుగుతుందని అతను మనసు చెప్పినా కూడా తానే సర్ది చెప్పుకున్నాడు. అదే అతను చేసిన పెద్ద తప్పయింది. మరోపక్క ఈ రాహుల్కేమో ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు. కానీ సుష్మితతోనే జీవితాంతం గడపాలనుకున్నాడు. ఇటు సుష్మితకు కూడా భర్త నచ్చలేదు. తనకంటే చాలా చిన్న వయసులో ఉన్న మరిదితో శృంగారం ఎంజాయ్ చేయడానికి అలవాటు పడింది. మరోవైపు భర్త ఆఫీస్ కలగానే ఇంట్లో ఏదో జరుగుతుందని కరణ్కి అనుమానం వచ్చింది. అలా అనుమానం కలగగానే రాహుల్తో సుష్మిత మొత్తం చెప్పేసింది. అంతే, ఇక ఇద్దరు కూడా కలిసి చంపేయాలనుకున్నారు. వాట్సాప్లో అయితే దొరికిపోతామని ఇన్స్టాలో చాటింగ్ చేసుకున్నారు. పాపం అక్కడ కూడా దొరుకుతారని తెలియదేమో. జూలై 14న రాత్రి సమయంలో తన భర్తకు భోజనం వడ్డించింది సుష్మిత. అందులో 15 మత్తు గోళీలను పౌడర్గా కలిపి భోజనంలో పెట్టింది. చివరకు తాగే నీళ్లలో కూడా వేసింది. అయితే భోజనం చేస్తూ ఉండగా మత్తుగా ఉందని బెడ్రూమ్లోకి వెళ్లి పడుకున్నాడు. వెంటనే ప్రియుడికి కాల్ చేసింది. రాహుల్ వచ్చేశాడు. ఇంకేముంది, భర్త కరణ్ పడుకున్న బెడ్రూమ్కి బయట నుంచి గడై పెట్టింది. ఎలాగూ చనిపోతాడులే అనుకుంది. ఇద్దరు మరోసారి గూగుల్లో సెర్చ్ చేశారు. ఎంతసేపటికి చనిపోతాడని తెలుసుకున్నారు. ఆ తర్వాత మరో బెడ్రూమ్లో ఇద్దరు ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మళ్లీ రాత్రి 11 గంటలకు వెళ్లి చూశారు. కానీ కరణ్ ఇంకా చనిపోలేదు. మత్తులోనే ఉన్నాడు, కానీ శ్వాస తీసుకుంటున్నాడు. దీంతో ఇంకా చనిపోడేంట్రా బాబు అని తలకొట్టుకున్నారు. సరేలే కాసేపు వెయిట్ చేద్దామని మళ్లీ వేరే గదిలోకి తీసుకెళ్లింది సుష్మిత. అక్కడ మళ్లీ ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత మళ్లీ వచ్చి చూసినా కూడా కరణ్ చనిపోలేదు, కేవలం మత్తులోనే ఉన్నాడు. దీంతో ఇక చనిపోడేమో అని కాస్త కంగారు పడ్డారు. మనమే చంపేద్దామని ఓ వైర్ను ప్లగ్లో పెట్టి 2 వైర్లను చేతి వేళ్లకు బలంగా చుట్టారు. దానికి టేపేశారు. ఆ తర్వాత స్విచ్ చేసి బయటకు వెళ్ళిపోయారు. అంతే, కాసేపటి తర్వాత వచ్చి చూడగా చనిపోయినట్లు తెలుసుకున్నారు. ఆ వెంటనే రాహుల్ బయటకు వెళ్ళిపోయాడు. ఇక అక్కడి నుంచి పర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసింది సుష్మిత. పక్కింట్లో ఉన్న వారిని ఏడుస్తూ పిలిచింది. నా భర్త కరెంట్ షాక్ కొట్టి కింద పడ్డాడని చెప్పింది. ఈ రాత్రి వేళ ఎలా షాక్ కొట్టిందని వచ్చి చూశారు.
నిర్జీవంగా పడి ఉన్న కరణ్ను కారులో ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఇది కథ. ఇక ఇన్స్టాలో అయితే ఈ ప్లాన్ గురించి చాలా చక్కగా మాట్లాడుకున్నారు. అదే పోలీసులకు దొరికింది. ఇక రాహుల్ ఫోన్లో అయితే ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు వందలున్నాయి. కొన్ని ఫోటోలు ఇద్దరు శృంగారం చేసుకుంటూ కూడా మొహాలు కనిపించకుండా తీసుకున్నారు. దీంతో సుస్మితని రాహుల్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సుస్మిత రాహుల్ చాలా బొకాయించేశారు, మాకు అసలు ఏ సంబంధం లేదని చెప్పారు. కానీ ఈలోపు పోలీసులు వాళ్ళ ఇన్స్టా చాట్ ని అలాగే ఫోటోలన్నీ కూడా కలర్ ప్రింట్లు తీసి వారి ముందు పెట్టారు. ఇది సరిపోతుందా, వాయిస్ రికార్డులు కూడా వినిపించాలా అని చెప్పారు. అంతే, ఇద్దరు చెరో కథ చెప్పుకొచ్చారు. నా భర్త నన్ను హింసిస్తున్నాడు, అదనపు కట్నం కోసం వేధిస్తున్నాడు, హత్య రోజు నన్ను చంప మీద కొట్టాడు, చంపుతాను బెదిరించాడు, అందుకే చంపేశాను, అందుకోసం నేను ఇష్టపడే రాహుల్ సాయం తీసుకున్నానని చెప్పింది సుష్మిత. ఇక రాహుల్ అయితే తాను సుష్మితను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా కొన్నాళ్ల తర్వాత ఆమెతో లేచిపోవాలనుకున్నాను, పోలీసులకు దొరకమనే ఉద్దేశంతో చంపామని చెప్పాడు. ఇంకేముంది, భార్య బంధానికి మరో భర్త బలయ్యాడంతే. మంచి భర్త డబ్బు ఉన్నా కూడా తనకంటే వయసు తక్కువ ఉన్న మరిది ప్రేమలో పడిపోయింది. అతనితోనే జీవితాంతం ఎంజాయ్ చేయాలనుకుంది. చివరకు భర్తను చంపి జైలుకెళ్ళింది. అయితే గూగుల్లో చాలా చూసుంటారు కదా, ఈ హత్యనే ఎందుకు ఎంచుకున్నారంటే కొన్నాళ్ల క్రితం యూపీలో ఓ హత్యను చూశారట, దాన్ని అనుసరించే ఈ హత్య చేశామని పోలీసులకు చెప్పారు. వాళ్లను చూసి వీళ్ళు, వీళ్లను చూసి మరొకరు ఇలా చేసుకుంటూ చంపుకుంటూ పోతున్నారు, కుటుంబాలను నాశనం చేస్తున్నారు. మరి వీరిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.